వేల సంవత్సరాలుగా అనాదిగా ఆది కాలం నుంచి మానవజాతి తిన్న ఆహారం ఈ C4 grasses అంటారు. అంటే ఆహారం అంటే ఏమిటి అనే పదాన్ని నిర్వచనం చేసుకోకుండా మానవజాతి ఇలా తల్లడిల్లాడుతుంది అని నాకు 1987 నుంచి 97 వరకు అర్థమైంది అనేక రకాలైన పరిశోధనలు చేయటం వల్ల. సో ఆ ఉత్సాహంతో 97 నుంచి 2005 వరకు ప్రయోగాలు చేసి నిర్ధారణ చేసుకున్న తర్వాత ఈ 2005 నుంచి ఇప్పటి వరకు ఊరూరు పల్లె పల్లె తిరుగుతూ, ఎందుకంటే వీళ్ళు ఒప్పుకోవట్లేదు, ఇది ఎలా బాగోతుంది, కర్మ డయాబెటీస్ ఏం కర్మ, టైప్ 1 డయాబెటీస్ కూడా బాగు చేసుకుంది. చిన్న పిల్లలు ఇన్సులిన్ 6 నెలల్లో ఇన్సులిన్ నుంచి బయటపడ్డారు. ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది, హ్యాపీగా ఉన్నారు ఈ భోజనాలు తినుకుంటూ. హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనే ప్రోటోకాల్ ఉంది ఇందులో. సో ఇలాంటి హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ప్రోటోకాల్, ఆ ఆహారం, ఆ కషాయాలు, ఆ సూర్య నమస్కారాలు, ఇవన్నీ అందరూ చేయాల్సిందే. నీకు ఆరోగ్యం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కడూ చేయాలి. బేసిక్స్ అంటే పీచు పదార్థం ఉన్న ఆహారం. అంటే పీచు తింటాను నేను, వట్టి పీచు తింటాను, కూరగాయలు తింటాను, ఆకుకూరలు, అందులో పీచు బట్టి ఇంకేమీ లేదు. ఆ పీచు ఈ పీచు వేరే. ఇందులో ఉన్న పీచు పదార్థం లిగ్నాన్స్ అని ఫైబ్రస్, the real fibre. ఆకుకూరల్లో పండ్లల్లో ఉన్న పీచు ఇంత లెక్కాచారానికి రాదనమాట. It cannot sustain, it cannot remove the toxic morbid waste that we are generating in various parts. అవి కొంత ఉపయోగపడతాయి, they are supplements అంతే. సో అందువల్ల మీరు కూరగాయలు ఆకుకూరలు తినటం వల్ల మీకు సూక్ష్మజీవులు కొన్ని పొట్టలోకి చేరుకుంటూ ఉంటాయి. వైటమిన్స్ గనులు ఇవి. There is nothing that is not there in this 5 grains. మీరు 5 ధాన్యాలు మార్చి మార్చి తింటూ ఉంటే ఎక్కడా లేని లిగ్నాన్స్ మీ రోగ కారకాల్ని అప్పటికప్పుడే పీకి మిమ్మల్ని నిరోగుల్ని చేసే, అంటే preventing the disease at the origin. ఎక్కడైతే రోగం ఉత్పన్నమవుతుందో అక్కడికి వెళ్ళి అక్కడికక్కడే ఆ మంటను ఆర్పేసే అద్భుతమైన గుణం ఈ 5 సిరిధాన్యాల్లో ఉంది. ఇది మానవ జాతికి మొట్టమొదటిసారిగా చెప్తున్న మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ ఖాదర్. ఇంత అద్భుతం అంటే అంత అద్భుతం. You can actually see Patients becoming well. మీరు ఈ టెక్నాలజీలు, ఈ ప్యాథలాజీ ల్యాబొరేటరీ రిపోర్ట్స్ ఏమీ అవసరం లేదు. ఇప్పుడు నడవలేని వాడు నడుస్తున్నాడు అంటే ఏమిటి అర్థం? కొండ ఎక్కలేని వాడు కొండ ఎక్కుతున్నాడు, పట్టుకోలేని వాడు పట్టుకుంటున్నాడు, మాట్లాడలేని వాడు మాట్లాడుతున్నాడు. సో ఆహారం సరిగ్గా ఉంటే ఏ మందు అవసరం లేదు. ఆహారం సరిగ్గా లేకుంటే ఏ మందు పని చేయదు. దేవుడు మనకు నిజమైన ఆహారాన్ని ఇచ్చాడు, అనాదిగా ఇచ్చాడు, వేల సంవత్సరాల నుండో ఇచ్చాడు. ఈ వేదాలు పుట్టక ముందు నుంచి కూడా మానవజాతి తినింది ఈ ధాన్యాలే. Millets, major millets, minor millets, రాగులు, జొన్నలు, సజ్జలు, వరిగలు మేజర్ మిల్లెట్స్ అంటారు. ప్రమాణంలో కొద్దిగా సైజులో ఎక్కువగా ఉంటాయి. కొర్రలు, అండుకొర్రలు, ఊదలు, సామలు, అరికలు ఇంకా సూక్ష్మ ప్రమాణం. అందుకే దానిని మైనర్ మిల్లెట్స్ అన్నారు. అవి మాయమైపోయాయి. ఎందుకంటే ఈ మైనర్ మిల్లెట్స్ని పైన పొట్టు తీయకుండా తినలేము, దానికి మిషన్లు లేవు. ముందు మన పూర్వీకులు దంచుకొని, విసురుకొని, పొట్టు తీసుకొని తినేవాళ్ళు. ఈ ఆహారం తింటూ ఓ మా తాతకు క్యాన్సర్ ఉండిందట, మా అత్తకు డయాబెటీస్ ఉన్నిందట అని మాట్లాడుకోవాలి. అంటే ఏ ఒక్కరికి ఈ రోగాలు ఉండాల్సిన అవసరం లేదు, మనం చేసుకోవచ్చు అని గట్టిగా నమ్మిన వాళ్ళల్లో నేనే మొదటివాడు. We can do that, we can do that. పౌష్టికాంశాల మహాగనులు కాకుండా అందులో ఉన్న పీచు పదార్థంతో మీ దేహంలో ఉత్పాదన అవుతున్న రోగకారకాల్ని అక్కడికక్కడే అప్పటికప్పుడే ఉపశమనం చేసి రోగాన్ని ఉద్భవించకుండా ఎప్పుడూ పరిపూర్ణ ఆరోగ్యంతో జీవం కలకలలాడుతూ ఉండేట్టు చేసే అద్భుతమైన ఆరోగ్య సిరులివి. అందుకే వీళ్ళని ఐదింటిని గుంపు చేసి సిరిధాన్యాలు అని పేరు పెట్టాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.